అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు శ్రీమతి తలారి గౌతమి సోమశేఖర్ చైర్పర్సన్ వారి అధ్యక్షతన సాధారణ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gautami Somasekhar, vice chairman Phanindra Thimmappa, municipal కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్ వంశీ భార్గవ్, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వంశీ భార్గవ్ మాట్లాడుతూ కళ్యాణదుర్గంలోని కాయగూరల మార్కెట్ మరియు మటన్ మార్కెట్ సెట్టూరు రోడ్డులో ప్రతిపాదన చేశారని, అలాగే కళ్యాణదుర్గంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాటికి వ్యాక్సిన్ వేసి ఎక్కడ పట్టుకెళ్లారో అక్కడికే వదిలి వెళ్తారని తెలిపారు. ఇప్పటికే సుమారు తొంభై కుక్కల వరకు పట్టుకున్నారని, వ్యాక్సిన్ కోసం అనంతపురంకు తరలించారని తెలిపారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గౌతమి సోమశేఖర్ మాట్లాడుతూ గౌరవనీయులు ఎమ్మెల్యే AmilineniSurendrababu ఎన్నికల్లో ఇచ్చిన హామీ టీ సర్కిల్లోని కమర్షియల్ కాంప్లెక్స్ పదహారు కోట్లతో ప్రతిపాదన చేశామని తెలిపారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ప్రతిరోజు ఒక్కొక్క వార్డులో తిరిగి సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా పనులు చేస్తున్నామని, కళ్యాణదుర్గం మున్సిపాలిటీని అభివృద్ధిలో తీసుకెళ్తామని తెలిపారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్లు జయం ఫణి తిమ్మప్ప, కౌన్సిలర్లు నూర్జహాన్, అచువల్లి అనిత, తిప్పేస్వామి, పిటి వెంకటేశులు, మహిళాక్ష్మి వెంకటేశులు, రాధిక రాజగోపాల్, అనసూయమ్మ, అభిరామ్, బాల రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఏం జరుగుతుందంటే మోసల ప్రయోగం ఎంటబడి కరుస్తున్నాయి. దాన్ని నేను కూడా ఒక విక్టిమ్. కరిస్తే దానికి మాకు షుగర్ పేషెంట్, ఏం చేయాలి మేము?
అంటే ఇప్పుడు
కాబట్టి దాన్ని ఇప్పుడే వదలడం వల్ల అది వెంట వెంట పడుతున్నాయి, జనాలు వెంట పడుతున్నాయి.
ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ని మేము పాటించాల్సిందే.
సరే, దానికి మార్గం ఆలోచించమని కోరుతున్నాను. ఎందుకంటే కరిస్తే వాళ్ళు చచ్చిపోవాల్సిందే వాళ్ళు.
సుప్రీంకోర్టు దాన్ని మనిషిని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా మనిషి చంపినా ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, కుక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని సమస్య కూడా ఉంది. దానిపైన కూడా అడగండి కలెక్టర్ అన్ని ఉన్నాయి, ఏం చేయాలి?
ఇప్పుడు వరకు తొంభై కుక్కలు నిన్ననే పట్టారు, నిన్న మనం ముప్పై తీసుకెళ్లారు.
సరే, ఇప్పుడు సార్ ఇండియా
దీనికి అందరూ అనుకోవచ్చు, అంటే మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు దీనికి, ఆ కుక్కను స్టెరిలైజేషన్ చేశారా లేదా, వ్యాక్సినేషన్ అయిందా లేదా అనేది అంటారు. దానికి ఒక ఎడమ చెవును ఏం చేస్తామంటే మేము కట్ చేస్తాం. అదే మా మా గుర్తు ఏంటంటే ఎడమ చెవును కట్ చేస్తాం,
అవి అక్కడ పోయి వచ్చిన తర్వాత ఖర్చు
కట్ చేయకూడదు.
కరిచావా?
స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేషన్ చేసిన తర్వాత అది కట్ చేయకూడదు, కట్ చేయకూడదు.
ఒకసారి మనం చేసిన తర్వాత ఇంకా అవి ఖర్చు.
వారి తరఫున కూడా ప్రెస్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా చెప్తున్నాము. ఇంకొక ముఖ్య మేజర్ ప్రాబ్లం ఆవులు, పశువులు. సో గతంలో మేము పురపాలక సంఘం నుంచి మైక్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది, పేపర్ స్టేట్మెంట్ ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేశాము. సో ఇప్పుడు ఆవులు కూడా రాత్రులు ఎక్కడంటే అక్కడ ఉండడం వల్ల బైక్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో అవి అన్ని సర్వే చేస్తే మొత్తము దాంట్లో అంతా ఓనర్స్ ఉన్నారు, ఏవి కూడా అవి వీధిలో వదిలేసింది కాదనేసి మాకు తెలిసింది. సో మరలా కౌన్సిల్ వారి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏవైతే ఆవులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక త్రీ డేస్ లోపల దయచేసి వారి సొంత ప్రాంతానికి తరలించేసి వారి ఆ, సంరక్షణలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏవైతే వీధిలో కానీ ఇట్లా కనిపిస్తే మాత్రం ఈసారి ఖచ్చితంగా వేరే ఊరికి గోశాలకు షిఫ్ట్ చేస్తాం. రేపు క్లెయిమ్ చేయాలన్నా కూడా దానికి భారీ జరిమానా కూడా విధిస్తాము. సో అవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్లేసి వేరే చోట పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇద్దరు ముగ్గురు ఓనర్స్ ని మేము ఐడెంటిఫై చేశాము. మేజర్ వాళ్ళకే సంబంధించిందని తెలిసింది. సో వారికి పత్రికా ముఖంగా కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఆన్ బిహాఫ్ ఆఫ్ కౌన్సిల్.
ఎన్ని ఉన్నాయి సార్ ఆవులు మన మున్సిపల్?
ఒక వంద వరకు ఉండొచ్చు
ఈ వందకి ఉన్నారు సార్ ఓనర్స్ వందకి.
ఓనర్స్ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు ఉదయం పాలు పితికేసి, అంటే పాలు తీసుకొనేసి వదిలేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం పాలు తీసేసుకొని మళ్ళీ వదిలేస్తున్నారు వీధిలో. ఇంకొకటి ఏంటంటే ఈ ప్లాస్టిక్ అనేది మనము అమలు చేస్తున్నాము, బట్ రైడింగ్ చేయకపోవడం వల్ల మళ్ళా మొదటి స్థానానికి వచ్చింది. అంటే గతంలో ఎలా ఉందో అలాగే వచ్చింది. సో రైడింగ్స్ కూడా మేము మొదలు పెడుతున్నాము. ఈ ఆవులు ఇవి ఏవైతే వీళ్ళు వేసే అన్నం కానీ ఈ ప్లాస్టిక్ కవర్ తినడం వల్ల అవి కూడా చనిపోయే ప్రమాదం ఉంది. సో ప్లాస్టిక్ అనేది చాలా డేంజర్. ఇప్పుడు ఆవు తింటుంది, అది మళ్ళీ ఇంటర్ ఏమవుతుంది, జీర్ణావస్థ అంతా అయిన తర్వాత పాలల్లో మళ్ళీ సేమ్ అదే వస్తుంది. మనం తాగినా కూడా రేపు మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకైతే మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈసారి అయితే ఖచ్చితంగా ఆవుల్ని వేరే ఊరికి తరలిస్తాము. వారి మీద కూడా న్యూసెన్స్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. సో చట్ట ప్రకారం కూడా వారి మీద చర్యలు తీసుకుంటాం. న్యూసెన్స్ కేసు అనేది ఫిక్స్ చేస్తాం.
గారి ఆదేశాల మేరకు ఈ కౌన్సిలింగ్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన కమిషనర్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, మీడియా మిత్రులకు, నాతోటి కౌన్సిలర్లందరూ కూడా నమస్కారం. ఆ, మీ వా- ప్రతి ఒక్క వార్డు రోజు ఒక్కొక్క విజిట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వార్డులోని ఏం సమస్యలున్నా నాకి సార్కి తెలియజేయండి. మేమిద్దరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించుకుందాము. కళ్యాణదుర్గం పట్టణ అభివృద్ధికి మనమందరూ కలిసికట్టుగా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాధికా రాణి, నేను ఇరవై వార్డు కౌన్సిలర్. మన కళ్యాణదుర్గం శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్ర సురేంద్రబాబు సార్ గారికి మరియు ఈరోజు నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మన కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్పర్సన్ తలారి గౌతమి సోమశేఖర్ గారికి హార్దిక శుభాకాంక్షలు మా కౌన్సిలర్స్ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాము. సో ఈరోజు కౌన్సిల్ సమావేశంలో చాలా విషయాల గురించి అంతా చర్చించినారు. మరి మా గౌరవ చైర్పర్సన్ అయినటువంటి గౌతమి గారు ప్రతిరోజు కూడా వార్డు అనేది విజిట్ చేసి ఆ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి తెలుసుకొని అన్ని పరిష్కరిస్తున్నారు. కాబట్టి అమిలినేని సురేంద్రబాబు సార్ గారి ఆదేశాలతో మన చైర్పర్సన్ అయినటువంటి తలారి సోమశేఖర్ గారి ఆధ్వర్యంలో మా వార్డులో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించి వార్డు యొక్క అభివృద్ధికి సహకరించాలనేసి ఈ సభాముఖంగా ఆ గౌరవ చైర్పర్సన్ కి మేము తెలియజేసుకుంటున్నాం. కౌన్సిల్ సమావేశంలో భాగంగా మన ఎమ్మెల్యే అయినటువంటి సురేంద్ర సార్ బాబు గారు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్న విషయం ప్రకారము టీ సర్కిల్లో పదహారు కోట్ల వ్యయంతో ఒక బిల్డింగ్ నిర్మాణం చేస్తామని చేపట్టారు. ఈ రోజు ఆ విషయానికి గాను అందరూ కౌన్సిల్ సభ్యుల ఆమోదంతో దానికి ఈ రోజు మేమందరూ ప్రతిపాదన చేశాము. అలాగే షెట్టూరు రోడ్డులో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి ఒకే మార్కెట్లోనే మనం పలు రకాల కూరగాయలు, పండ్లు, పూలు, తర్వాత వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, వెజ్, నాన్ వెజ్ వీటన్నిటికీ సంబంధించినటువంటి షాప్స్ అన్ని కూడా ఒకే దగ్గరే మనకి అవైలబుల్ అయ్యేటట్టు చేసి ఈ మంచి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు శ్రీకారం చుట్టారు. సో మా కౌన్సిల్ సభ్యులందరి తరఫున మేము సురేంద్ర సార్బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఆ రోజు ఎమ్మెల్యే సార్ గారు పదహారు కోట్ల కాంప్లెక్స్ కట్టాలని మాట ఇచ్చారు. ఈరోజు ప్రతిపాదనను అమలు చేశాము.